కేరళ రాష్ట్రంలో వయనాడ్ జిల్లాలో భారీ వర్షాలకు భారీ కొండ చరియలు విరిగిపడడంతో ఓ గ్రామంలో ధ్వంసమైన ఇండ్లపైకి కొట్టుకొచ్చిన బండరాలు. ప్రకృతి ప్రకోపిస్తే, వాన చినుకు విలయం సృష్టిస్తే, కొండలు అమాంతం కదిలొస్తే, కట్టుకున్న ఇళ్లను ఉన్న పలంగా కబిలిస్తే, ఇలాంటి ఊహ మదిలో మెదిల్తేనే గుండె జల్లుమంటుంది. అక్కడ మాత్రం రాత్రికి రాత్రే ఇవన్నీ జరిగాయి. అప్పటి వరకు నిశ్చితంగా ఉన్న పశ్చిమ కనుమల ప్రళయనాదం చేశాయి. చుట్టూ చీకటి కమ్మిన వేళ కొండలు విరిగి పల్లెలపై పడ్డాయి. ఇల్లు, వాకిలి, చెట్టు, పుట్ట అన్న తేడా లేకుండా అన్నిటినీ ఈడ్చుకుంటూ వెళ్ళాయి. వందల ప్రాణాలను మట్టిలో కలిపేశాయి. నిమిషాల వ్యవధిలో ఊళ్లను శ్మశానాలుగా మార్చాయి. కేరళ రాష్ట్రం వాయనాడులో సోమవారం అర్ధరాత్రి తర్వాత జరిగిన విధ్వంసం ఇది. కేరళలోని వాయనాడు జిల్లా మెప్పడి, చురాల్ మాల, అట్టమాల, నూల్పూజ గ్రామాల్లో సోమ మంగళవారాలలో భారీ వర్షాలు బీభత్సం సృష్టించాయి. కొండ చర్యలు విరిగిపడి గ్రామాలు ఆనవాలు లేకుండా పోయాయి. వందల మంది నేలమట్టమయ్యాయి. వందల మంది బురద మట్టిలో కూరుకుపోయారు. వారిలో నూట ఇరవై మూడు మంది మృతదేహాలను ఇప్పటిదాకా అధికారులు వెలికితీశారు. గాయపడిన నూట ఇరవై ఎనిమిది మందిని ఆసుపత్రులకు తరలించారు. మరో తొంభై ఎనిమిది మంది ఆచూకీ తెలియడం లేదు. మరోవైపు ఆ గ్రామంలోని టీ, కాఫీ తోటల్లో పనిచేసే ఆరు వందల మంది వలస కూలీల ఆచూకీ దొరకడం లేదు. అనేక మంది శిథిలాల కింద చిక్కుకొని ఆర్తనాదాలు చేస్తున్నారు. వీరిని కాపాడేందుకు సహాయక బృందాలు రంగంలోకి దిగాయి. సైన్యం, ఎన్టీఆర్ఎఫ్ సహాయంతో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. తాళ సహాయంతో వరదల్లో చిక్కుకున్న వారిని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. వాయనాడు విపత్తు నేపథ్యంలో కేరళ ప్రభుత్వం రెండు రోజులు సంతాప దినాలుగా ప్రకటించింది. మరోవైపు వాయనాడులో ప్రమాదం జరిగిన ప్రాంతాల్లో కాంగ్రెస్ అగ్రనేతలు రాహుల్, ప్రియాంక గాంధీ బుధవారం పర్యటించాలనుకున్నా ప్రతికూల వాతావరణం కారణంగా వాయిదా పడింది.